నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ.
మార్కాపురం మునిసిపల్ కార్యాలయంలో మహిళా కౌన్సిలర్లకు కనీస గౌరవం లేకుండా పోయిందని మున్సిపల్ కోఆప్షన్ మెంబర్ guntakavanajakshi Chennareddy ఆవేదన వ్యక్తం చేశారు. మున్సిపల్ కార్యాలయంలో చైర్మన్ చిర్లంచర్ల బాలమురళీకృష్ణ అధ్యక్షతన జరిగిన సమావేశంలో మాట్లాడుతూ, మున్సిపల్ సమావేశంలో దాదాపు అరడజన మంది మహిళా కౌన్సిలర్లు ఉన్నప్పటికీ వారికి విశ్రాంతి గది కానీ వాష్రూమ్స్ కానీ ఏర్పాటు చేయడంలో పురపాలకులు, అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. గత కొన్ని నెలలుగా తాము మహిళలకు కనీస వసతులు కల్పించాలని డిమాండ్ చేస్తున్నప్పటికీ ఏమాత్రం పట్టించుకోకపోవడం శోచనీయమన్నారు. పురపాలక సంఘ కార్యాలయంలోనే ఇలా ఉంటే పట్టణంలో ఇతర ప్రాంతాల నుంచి వచ్చే మహిళలకు ఎలాంటి వసతులు కల్పిస్తున్నారో ఇక అర్థం చేసుకోవచ్చంటూ ఆమె ఎద్దేవా చేశారు. అధికారులు ఇప్పటికైనా స్పందించి పురపాలక సంఘ కార్యాలయంలో మహిళలకు కనీస వసతులు కల్పించాలంటూ సందర్భంగా ఆమె డిమాండ్ చేశారు.
ఆడవాళ్ళ మీద నిర్లక్ష్యం బాగా కనపడుతుంది స్వామి.
అవును, అదే
వెయిటింగ్ హాల్ అడిగి దాదాపుగా 2.5 సంవత్సరం అవుతుంది. దాన్ని టెండర్ పిలిచారా, దాని ప్రక్రియ ఉందా, జరుగుతుందా లేదా, ఏం లేదు. కమిషనర్ గారు మీరు కొత్తగా వచ్చారండి, పాత వాళ్ళైనా సరే ఇప్పుడు కొత్తగా వచ్చారు కాబట్టి మేము వచ్చాక అడుగుతూనే ఉన్నామండి.
పైన లేడీస్ కౌన్సిల్ కి ఈ మన మీటింగ్ హాల్ ఉంది కదా, వీడియో కాన్ఫరెన్స్ హాల్, దాని ముందు ఒక చిన్న waiting room plus toilet.
అది కూడా అడుకోవాలి సార్, టాయిలెట్స్ కూడా ఇవ్వాలి మిమ్మల్ని. సగానికి పైగా ఉన్న మేమే అడుకోవాలా? 35వ వార్డు అంటే నిర్లక్ష్యం మరీ ఎక్కువైంది.
దేని స్వామి?
అన్నం కూరన్నం చారన్నం పెరగన్నం ఒకేసారి తింటాం కదా స్వామి.
ఎమ్మెల్యే స్వామి
ఒకే రోజు తింటాం, ఒకసారి తింటాం, మూడు పూటలు మూడు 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 రకాలు తినుకుంటూ కూర్చుంటామా?
అంటే మనకున్న దాన్ని బట్టి బడ్జెట్ బట్టి చూసుకుంటూ పోతున్నాం కదా.
బడ్జెట్ కేటాయించద్దు చేయొద్దు ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా స్వామి. ఒక కాలువ పెడితే ఒక దారిలో వస్తున్నప్పుడు 3 సార్లు వేస్తారు స్వామి. ఒక గవర్నమెంట్ లో సాయంకాలం, ఒక గవర్నమెంట్ లో సాయంకాలం, ఇంకో గవర్నమెంట్ వచ్చే సాయంకాలం వేస్తారు స్వామి.
ఎక్కడెక్కడ
ఆదర్శ అపార్ట్మెంట్ లైన్ స్వామి.
కాలువ
కాలువలు కానీ రోడ్డు మీద ఏదైనా 3 ముక్కలు వేస్తే 3 గవర్నమెంట్ లో 3 ముక్కలు వేస్తారు 15 సంవత్సరాలకి. సిగ్గుపోతుంది, రోడ్డు మీద పోతే మీరు వస్తే తెలుస్తుంది. ఒక రోడ్డు శాంక్షన్ అయ్యి 2 ఏళ్ళు అయితే, ఒక కాలువ శాంక్షన్ అయ్యి 2 ఏళ్ళు అయితే కాంట్రాక్టర్ చుట్టూ మేము ఎదుర్కోవాలా? ఏంటి పరిస్థితి?
ఆదర్శ అపార్ట్మెంట్ దగ్గర
ఆదర్శ అపార్ట్మెంట్ లైన్ రోడ్డు 3 ముక్కలు వేశారు, ఇప్పటికే కాలేదు పని. సిగ్గుపోతుంది ఎవరైనా చూస్తే. మీకు ఆ గవర్నమెంట్ ఏమైంది, మీ గవర్నమెంట్ ఏమైందమ్మా, మీరు వచ్చాక ఎందుకు చేయలేసారు? రేపు ఎలక్షన్లు పోవాలా? ఎవరు అడగాలి మేము? ఎవరి సమాధానం చెప్పాలి? మీరు చెప్తారు సమాధానం వచ్చి రోజు
అందరూ చెప్పాలక్క, అందరూ
వెంకటమ్మ గుడి పాత లైన్ కాలువ వేయాలి. ఆ కాలువ ఇప్పటికి జరగలేదు, 2 ఏళ్ళు అయింది. వాళ్ళు వచ్చి అర్జీ ఇచ్చేయాలి.
టెండర్ అయిపోయింది, కాంట్రాక్టర్ రెడీగా ఉన్నాడు. ఆ కాంట్రాక్టర్ ఇంతవరకు దాన్ని వదిలిపెట్టలేదు. ఒక చెట్టు ఆ గుడి వాళ్ళే మొత్తం తవ్వించుకొని రెడీగా పెట్టుకున్నారు. మీరు ఎప్పుడు వేస్తారా కాలువలని?
ఈ గారు చెప్పాం కదా, అది జాకికి చెప్పి నోటీస్ ఇవ్వమని.
ఈ రోజు అయితే స్టార్ట్ చేసాం, మార్కింగ్ ఇచ్చాము ఈరోజు చేస్తారు ఎలక్షన్ అనేది
వెంకయ్య గుడి దగ్గర కాలువ
కాలువ అది ఈరోజు లెవెల్స్ ఇచ్చి వచ్చాము. రేపు ఉదయం స్టార్ట్ ఇచ్చాము, రేపు ఉదయం స్టార్ట్ అవుతుంది ఇది.
లెవెల్స్ ఇచ్చామా?
అలాగే ఆదర్శ అపార్ట్మెంట్ వచ్చేసి మన గడప గడపలో శాంక్షన్ అయిందన్న. ఆ డ్రైన్ కూడా నిన్న వెళ్ళి చూసి వచ్చాము. ఆ రోడ్డు వచ్చేసి గడప గడపలో 5 లక్షలు, జగన్ పంట 10 లక్షలు, 10 లక్షలు వచ్చేసి టెండర్ కాల్ఫర్ చేస్తున్నాం ఇప్పుడు. అదే మిగతా అనేది వర్క్ స్టార్ట్ చేస్తాం.
దానికి వేసిన దానికి కంటిన్యూషన్ ఉంటుందా?
కంటిన్యూషన్ ఏ అవసరం లేదు, మెయిన్ రోడ్లో వచ్చేస్తుంది.
మళ్ళీ మధ్యలో ముక్కలేం కాదు.
Thank you for watching Agni News.